గీ ముచ్చట ఇంటంటే నాకైతే వణుకు పుడుతాంది. మరి ఆనికి ఎట్లా ఉండెనో ఏమో. అసలు 11 మాసాల సొంది దయ్యంతో సంసారం చేసిండు. మరి సంసారం అయితే చేసిండు గాని మరి గానికి పోరగాళ్ళు గిట్ల ఉట్టిర్రో లేదో జరంతా తెలుసుకుందాం పాండ్రి. ఈడెవర్రా బాబు నవమన్మధుడు లెక్క దయ్యం వెనుక తలిగిండు? దమ్ముంటే నన్ను మన్వాడుదురా అన్నట్టే ఉంది కదా గాని కథ. దయ్యంతో సంసారం ఏందని కళ్ళు బయలు గమ్ముతున్నాయా ఏంది? బెజవాడలా గిసొంటి ముచ్చట్నే ఓటి జరిగింది. పట్నం పక్కపొంటి ఊర్లే అర్జున్ అనే పోరడు ఉన్నాడు. గాడు ఎవ్వరికి తెలవకుండా 11 నెలల సొంది దయ్యంతో సంసారం చేస్తున్నాడట. వామ్మో ఓరి నాయనో ఓరి దేవుడో, నాకైతే దయ్యం పేరు చెప్తేనే కాళ్ళు రెక్కలు గజగజలాడతాయి. మరి గాడు ఏకంగా సంసారం చేసుడేందో గిదే తెలుసుకున్నోళ్ళు భయంతో ఉరికిర్రట. గా దయ్యం దగ్గరకచ్చి నాకు పిండం పెడితేనే నిన్ను ఇడిసిపెడతా అని చెప్పే మాల్కి అయ్యోరిని కలిసి కృష్ణమ్మ ఒడ్డున గా దయ్యానికి పిండం పెట్టి ఇడిపించుకున్నాడట. మీరైతే దయ్యాలతోని పెట్టుకోకుండ్రుల్లా. పెళ్ళం చేతుల సత్తే చెప్పుకోనికి జరంత ఇజ్జతుంటది గాని పుసుక్కన దయ్యం చేతుల గిట్ల సత్తే గా ఇజ్జసుత ఉండది.